brahma గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీమతి ఏకైక గురువు ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి శతాధిక గ్రంథకర్త హిందూ జ్ఞానధర్మ ప్రదాత సంచలనాత్మక రచయిత త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. మనము మోక్ష సన్యాస యోగము అనే అధ్యాయము చెప్పుకుంటా ఉన్నాము. పోయిన వారము పద్దెనిమిదవ శ్లోకం నుంచి ఇరవై ఐదవ శ్లోకం వరకు చెప్పుకున్నాము. ఆ శ్లోకాల యొక్క భావం చూద్దాము. జ్ఞానము జ్ఞేయము పరిజ్ఞాతయని కర్మఛేదనమునకు కర్మఛేదనమునకు చేయునది చేయువాడు సంభవించినది అని కర్మ సంభవమునకు మూడు విధములు ఉన్నవి. గుణ వివరణ సాంఖ్యమునందు గుణభేదములను బట్టి జ్ఞానము, కర్త, కర్మ అనునవి మూడు విధములుగా నున్నవి. వాటి వివరణం వాటి వివరమును చెప్పేద శ్రద్ధగా వినుము. సర్వజీవరాశులందు ఉన్న పరమాత్మ నాశరహితమై ఒకే రూపముగా ఉన్నదని, వేరువేరు ఆకారములుగా ఉన్న జీవ శరీరములందు వేరువేరుగా విభజింపబడినదై ఏకముగా ఉన్నదని తెలుపు జ్ఞానమును సాత్విక జ్ఞానమందురు. సర్వజీవరాశులందు భావమును బట్టి అందులోని పరమాత్మ కూడా వేరువేరుగా ఉన్నాడని తెలుపు జ్ఞానము రాజస జ్ఞానమగును. శాస్త్రబద్ధం కానట్టిది, అసత్యమైనది, అల్పమైనదియు అయిన ఒక్క కార్యమే సర్వార్థ సిద్ధి అనుచు ఆసక్తి అంతయు దాని అందుంచు జ్ఞానమును తామస జ్ఞానమందురు. ఫలాపేక్ష లేక సంగరహితముగా ప్రేమ ద్వేషములు లేకుండా చేయు నియత కర్మ అనగా ప్రారబ్ధ కర్మను సాత్విక కర్మ అనబడును. కోర్కె కలవాడై మిక్కిలి ప్రయాసతో కర్త తాను అహంభావముతో గర్వపడుచు చేయు కర్మను రాజస కర్మయని అందరు. తాను చేయు పని వలన కలుగు నాశనమును హింసను ఆలోచించక తన చేతనమునో కాదోయని యోచించక పౌరుషములచే అజ్ఞాన భ్రాంతిచే చేయు కర్మలను తామస కర్మలని అందరు. మనం ఇంతవరకు చెప్పుకున్నాం పోయిన వారము. ఇక ఇరవై ఆరో శ్లోకం నుంచి ఈరోజు చెప్పుకుందాము. ముక్త సంగో అనహంవాది ధృత్యుత్సాహ సమన్విత సిద్ధ్య సిద్ధ్యోర్నిర్వికార కర్త సాత్విక ఉచ్యతే. ఇది సాత్విక కర్త గురించి చెప్తున్నారు. కర్తలు కూడా ముగ్గురు.
కర్మలు మూడు రకాలు, కర్మలు కూడా మూడు రకాలు మనం చెప్పుకున్నాము, సాత్విక, రాజస, తామస అని. అలాగే కర్తలు కూడా మూడు రకాలుగా ఉన్నాయి. అందులో సాత్విక కర్త గురించి ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు. సంగరహితుడై కర్త తానన్న అహంకారం లేకుండా ధైర్యము ఉత్సాహము కలిగి కార్యఫలములలో నష్ట లాభముల మీద కలత చెందని వాడై పనులు చేయువాణ్ణి సాత్విక కర్త అని అందురు. తర్వాత ఇరవై ఏడో శ్లోకం చూద్దాం. రాగీ కర్మ ఫల ప్రేప్సు లుబ్ధో హింసాత్మకో అశుచి హర్షశోకాన్విత కర్త రాజస పరికీర్తితః. ఇది రాజసకర్త గురించి చెప్తున్న శ్లోకము. బంధువుల మీద ప్రేమ కలిగి కార్యములలో లాభమును కోరువాడై, లోభియగుచు హింస చేయువాడై, శుభ్రత లేనివాడై, సంతోష దుఃఖములకు చెలించువాడు రాజసకర్త యగును. అయుక్త ప్రాకృతస్తబ్ద శటో నైష్కృతికో అలసః విషాదీ దీర్ఘసూత్రీ చ కర్త తామస ఉచ్యతే. అస్థిర స్వభావుడు, అనర్హుడు, శాస్త్ర విధానం తెలియని అవిద్యాపరుడును, ఏదీ ఆరంభించక ఉండువాడు, మోసగాడు, ఇతరులను చెరచువాడు, సోమరితనం గలవాడు, విషాదపరుడు, తొందరగా చేయవలసిన దాన్ని దీర్ఘకాలం వరకు చేయనివాడు తామసకర్త అని చెప్పబడును. తర్వాత గుణముల గురించి తెలియజేస్తున్నారు. బుద్ధేర్భేదం ధృతే చ ఏవ గుణత త్రివిధం శృణు ప్రోచ్యమానమశేషణ పృథక్త్వేన ధనంజయ. మానవునికి ఉన్న త్రిగుణములను బట్టి వానికి ఉన్న బుద్ధి మరియు ధైర్యములు కూడా మూడు విధాలుగా ఉన్నవి. వాటిని మూడు విధాలుగా ఒక్కొక్క దాన్ని వివరించి తెలిపెదను వినుమని చెప్తున్నాడు. ప్రవృత్తించ నివృత్తించ కార్యాకార్యే భయాభయే బంధం మోక్షం చ యా వేత్తి బుద్ధి సా పార్థ సాత్వికీ. సాత్విక బుద్ధి ఎలాంటిదంటే ఇది జన్మలు కలిగించినదని, జన్మరాహిత్యం చేయనదని, ఇది కార్యమని, ఇది అకార్యమని, ఇది భయాభయములని, ఇది బంధమని, ఇది మోక్షమని వివరించి తెలుపునట్టిది అని చెప్పవచ్చునంటున్నారు. తర్వాత రాజస బుద్ధి గురించి తెలియజేస్తున్నారు. యయా ధర్మమధర్మం చ కార్యం చ కార్యమేవ చ అయథావత్ ప్రజానాతి బుద్ధి సా పార్థ రాజసీ.
ఇది ధర్మమని, ఇది అధర్మమని, ఇది కార్యమని, ఇది అకార్యమని ఉన్నదున్నట్లు తెలియజేయలేక పొరపాటుగా వేరుదాన్ని సూచించే బుద్ధి రాజస బుద్ధి అని చెప్పవచ్చును. తర్వాత తామస బుద్ధి గురించి తెలియజేస్తున్నారు. అధర్మం ధర్మమితి యా మన్యతే తమసా ఆవృత సర్వార్థాన్ విపరీతాంచ బుద్ధి సా పార్థ తామసీ. అజ్ఞానం చేత అధర్మమును ధర్మమనిపించుచు మరియు తెలియదగిన వాటన్నిటికీ విరుద్ధంగా తెలుపుచున్న బుద్ధినే తామస బుద్ధి అని అందురు. ఇక తర్వాత ధృతుల గురించి మూడు రకాల ధృతులు ఉన్నాయని తెలుసుకు తెలుసుకోవాలి మనము. అది సాత్విక ధృతి గురించి ముప్పై మూడో శ్లోకంలో చెప్తున్నారు. ధృత్యా యయా ధారయతే మనః ప్రాణేంద్రియ క్రియాః యోగేనావ్యభిచారిణ్యా ధృతి సా పార్థ సాత్వికి. శరీరంలోని మనస్సు, ఇంద్రియములు, వాయువుల యొక్క పనులను నిలపగలిగి వాటిని యోగమందు తగులుకొని నిల్చున్నట్లు చేయు ధైర్యాన్ని సాత్విక ధైర్యము అని చెప్పవచ్చును. తర్వాత రాజస ధృతి. యయాతు ధర్మ కామార్థాన్ ధృత్యా ధారయతే అర్జున ప్రసంగేన ఫలాకాంక్షి ధృతి సా పార్థ రాజసి. మిక్కిలి ఆసక్తి గల ఫలాపేక్ష ఫలాకాంక్షచే ధర్మము ఎందును ధనము కొరకు ఆశను కలగజేయు ధృతిని రాజస ధైర్యము అనవచ్చును. తర్వాత తామస ధృతి గురించి చూద్దాము. ఇది ముప్పై ఐదవ శ్లోకం. యయా స్వప్నం భయం శోకం విషాదం మదమేవ చ న విముంచతి దుర్మేధా ధృతి సా పార్థ తామసీ. స్వప్నము, భయము, శోకము, విషాద, మదములు మొదలుగా గల విషయములందు మదిని విడవకుండా నిలుపు దుష్టునికి ఉన్నటువంటి ధైర్యమునే తామస ధైర్యము అని చెప్పవచ్చును. తర్వాత ముప్పై ఆరో శ్లోకం గుణాల గురించి తెలియజేస్తున్నారు. సుఖం త్విదానీం త్రివిధం శృణు మే భరతర్షభ అభ్యాసాద్రమతే యత్ర దుఃఖాంతం చ నిగచ్చతి. అభ్యాసవశమున ఏ సుఖము కలుగుచున్నదో, దేని వలన దుఃఖములు సమసిపోవచ్చున్నవో ఆ మూడు విధములైన సుఖములను వివరించెదను వినుము. ఇక్కడ మూడు విధములైన సుఖములు కూడా ఉన్నాయి. ఆ సుఖముల గురించి తెలియజేస్తున్నారు. ముప్పై ఏడో శ్లోకం సాత్విక సుఖం గురించి చెప్తా ఉంది. యత్తదగ్రే విషమివ పరిణామే అమృతోపమం తత్సుఖం సాత్వికం ప్రోక్తమాత్మబుద్ధి ప్రసాదజం.
మొదట చూచిన విషతుల్యముగా తోచుచు పోను పోను తుదకు అమృత తుల్యముగా కనిపించు ఆత్మ విషయమందు యోచించు బుద్ధికి కలుగు సుఖమును సాత్విక సుఖమని అందురు. తర్వాత ముప్పై ఎనిమిదవ శ్లోకం చూద్దాం. విషయేంద్రియ సంయోగాద్యత్తదగ్రే అమృతోపమం పరిణామే విషమివ తత్సుఖం రాజసం స్మృతిం. ఇది రాజసుఖం గురించి తెలియజేస్తున్న శ్లోకము. విషయములు ఇంద్రియములు కలిసి ఏకమై ఆది యందు అమృత సమానముగా తోచు సుఖము పోను పోను పరిణామం చెందుచు చివరకు విషముతో సమానంగా కనిపించును. అట్టి సుఖమును రాజస రాజస సుఖమని అందురు. తర్వాత తామస సుఖం గురించి తెలియజేస్తున్నారు, చూద్దాము ముప్పై తొమ్మిదవ శ్లోకంలో. యదగ్రే చానుబంధే చ సుఖం మోహనమాత్మనః నింద్రాలస్య ప్రమాదోత్తం తత్తామసముదావృతం. ఆది యందు అంత్యమందు కూడా నిద్ర, ఆలస్య, ప్రమాదములతో కూడి మనస్సును అజ్ఞానమందు ముంచు సుఖమును తామస సుఖమని చెప్పవచ్చును. తర్వాత నలభైవ శ్లోకము నలభైవ శ్లోకం వచ్చే వారం చెప్పుకుందాం. ఈ రోజుకి ఇక్కడ ఆపేద్దాం, మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.